బ్రహ్మార్పణం. అందరినీ అన్ని పాత్రలని గౌరవించాలి. అందరిలో ఉన్నది పరమాత్మే. అందరినీ ఆత్మగా గౌరవించాలి. గుణాలు అశాశ్వతమైనవి, ఆత్మ శాశ్వతమైనది. గుణాలు గుణాలతో వర్తిస్తాయి. నేను ఆత్మను ఆత్మగా అన్ని పాత్రలను గౌరవిస్తాను. గుణాలకు లోబడకుండా జ్ఞానయుక్తితో ఉంటాను. జ్ఞాని తాను పరమానందంతో ఉంటూ అందరినీ ఆత్మగా ఆనందపరుస్తాడు. నేను ఆ విధంగా ఉంటాను. దేహం సంసారంలో ఉంది కాబట్టి ఇహం పరం రెండూ బ్రహ్మమయమైపోవాలి. విధి ఖాళీ అయిపోవాలి. ఏ పాత్రపై పట్టు పెట్టుకున్నా మరలా జన్మలు ఎత్తాల్సినదే. అన్నీ డ్యూటీ చేస్తూ బ్రహ్మంగా మిగులుతాను. ఇక లోపల బయట అంతా పరమాత్మనై వెలుగొందును. బ్రహ్మార్పణం.